Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో ప్యాకింగ్ జాబ్స్ అంటూ చాలానే వీడియోస్ వస్తున్నాయి. కానీ ఎంతవరకు అందులో నిజం ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్యాకింగ్ జాబ్స్ని నమ్మి చాలామంది ఆడవాళ్ళు, స్టూడెంట్స్, పురుషులు చాలామంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ముందుగా ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఇంటర్వ్యూ అంటారు, తర్వాత మీరు సెలెక్ట్ అయిపోయారు అని చెప్తారు. ఆ తర్వాత కొంత రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలి అని డబ్బులు మీ నుంచి తీసుకుంటారు. ఇంకొందరు మీతో జాబ్ చేయించుకుని శాలరీ ఇవ్వని వారు ఉంటారు. మీరు నెల మొత్తం ఎంతో కష్టపడ్డా దానికి ఫలితం లేకుండా పోతోంది. మరికొందరు పర్సనల్ డీటెయిల్స్ అంటూ బ్యాంక్ డీటెయిల్స్ అడగడం మొదలు పెడతారు. మీరు వారి మాయలో పడి బ్యాంక్ డీటెయిల్స్ చెప్పారంటే మాత్రం మీరు మోసపోయినట్లే. మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి మోసగాళ్ళు డబ్బులు కాజేస్తారు. మీరు ఆన్లైన్లో ఏ జాబ్కి అప్లై చేసుకున్నా కూడా మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారంటే మీరు ఆలోచించాల్సిన విషయమే. ఇలాంటి విషయాల్లో అస్సలు తొందరపడద్దు. ఒకవేళ మీరు తొందరపడి డబ్బులు పంపిస్తే కొంతమంది ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేస్తుంటారు. మీకు కొన్ని వస్తువులు మీ ఇంటి వద్దకు పంపిస్తాం, మీరు వాటిని ప్యాక్ చేసి మళ్ళీ మాకు రిటర్న్ పంపించాలి అని చెప్తుంటారు. చాలామంది మహిళలు ఇవన్నీ నమ్మి వాళ్ళ చేతిలో చిక్కుకుంటారు. మహిళలు అనే కాదు, చాలామంది స్టూడెంట్స్ కూడా ఈ విషయంలో మోసపోతున్నారు. ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి ఎవ్వరికీ చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంకు ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. వెరిఫైడ్ కంపెనీ ఎప్పుడు ఓటీపీలు అడగదు. ఇలాంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఆడవాళ్ళు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు కాబట్టి ఇలాంటి ప్యాకింగ్ జాబ్ చేస్తే కొంత డబ్బు వస్తుంది అని ఆశపడతారు. కానీ కొన్ని కంపెనీలు వీళ్ళని మోసం చేస్తున్నాయి. ఇలాంటి చిక్కుల్లో మీరు అస్సలు ఇరుక్కోకండి, జాగ్రత్తగా ఉండండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.